శ్రీచక్ర సపనివాస సాంగ్ అయితే అద్భుతంగా ఉంటుంది అసలు.
ఒకటే చేయలే, చాలా బాగుంటుంది ఆ లిరిక్స్ కానీ ఆ ట్యూనింగ్ చాలా బ్రహ్మాండమైన ఒక బ్యూటిఫుల్ నంబర్.
అవును. అదే.
ఇన్ఫ్యాక్ట్ ఆ రోజుల్లో వచ్చిన పాటలు అన్నీ ఎవర్ గ్రీన్ మెలడీస్ అండి, ఒకటి కాదు అన్నీ.
హ్మ్. అవును.
నాకు చాలా ఇంట్రెస్ట్ మ్యూజిక్ కదా, సో డైలీ ఆ ఛానల్స్లో
మీరు పాడేవాళ్ళు పాడుతూ ఉంటారా ఎప్పుడన్నా పాటలు?
పాడతాను. నిన్న కాయిది కన్నయ్య వచ్చింది, దాంట్లో అమ్మది తీయ తీయని తేనెల మాటలతో ఈ స్టారుకు నా బోధులు నమ్మవద్దు, ఆ చిన్న పాపకి ఒక అడ్వైస్ ఇచ్చే సాంగ్ లాగా.
ఓకే. హ్మ్. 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 అవును.
ఇప్పుడు నా గొంతు బాగా ఒక 2 వీక్స్కి I'm under medication now, I have a bad throat.
హ్మ్. అదే అదే. okay. okay.
But beautiful songs మన ఎవర్ గ్రీన్ సుశీల అమ్మ పాడిన పాటలు మోస్ట్లీ.
హుహు. అవును. హ్మ్.
జిక్కి గారు చాలా పాడారు అమ్మకి, అదే వాళ్ళు పాడిన పాటలు ఎవర్ గ్రీన్ మెలడీస్
అవును. పైగా మా అమ్మగారేమో మంచి డ్యాన్సర్ కదా! వాళ్ళ వాయిస్ వచ్చిందంటే అద్భుతంగా పాటలుండేవి.
చాలా.
హ్మ్.
జయబేరి అలాంటి మూవీస్లో ఓన్లీ డాన్స్కి బుక్ చేసేవారు మమ్మీని.
అవును. అవును.
జస్ట్ అంటే ఆవిడ భరతనాట్యము తెలుసు, కూచిపూడి తెలుసు, so her main forte dancing.
తెలుసు. అదే. ఇప్పుడు సినిమా వాళ్ళు సెలబ్రిటీస్ ఇప్పుడు మీ బుక్స్ చాలామంది రాశారు. ఎన్టీ రామారావు గారి బుక్స్ కానీ, కృష్ణ గారు, లెజెండ్స్ అందరివి చాలా పుస్తకాలు వచ్చినాయి. కానీ మీ తాతగారి గురించి కానీ, మీ నాన్నగారి గురించి కానీ, మీ అమ్మగారి గురించి కానీ ఒక్క పుస్తకం కూడా రాలేదు.
ఇంకా రాలేదు.
ఆలోచన ఏమైనా ఉందండి అట్లా?
నేను ఒక 3 years back ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, స్పాట్ లైట్ విత్ దేవి అని, trying to remember all the old artist.
చేశారు. హ్మ్. okay.
దాంట్లో my first episode ఏమో తాతగారి గురించి research, second episode I did అమ్మగారిది.
హుహు.
So అదే కొంచెం కొంచెంగా I'm trying to locate old people, old technicians, వాళ్ళదంతా చేయాలని అదొక ఎఫర్ట్ అనమాట.
హ్మ్. హ్మ్. మంచి ప్రయత్నం అండి.
బట్ బుక్ ఇంకా రాయాలి, హోప్ఫుల్లీ
హ్మ్. అదే మీకు వచ్చినయన్నీ ఒక పేపర్‌లో పెట్టుకోండి.
అదే నాకు ఒక మంచి రైటర్ దొరకాలి అండ్ కంటెంట్ నేను అన్ని కలెక్ట్ చేసి ఇస్తే మేబీ డెఫినెట్లీ తాతగారిది చెప్పాలి, ఎందుకంటే is a doyen of the Telugu industry.
పెట్టుకొని అదే అది పెట్టుకుంటే అవును. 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 హ్మ్.
And mummy and daddy కూడా చేయాలి తప్పకుండా, మీ ఆశీర్వాదంతో చేస్తాను అనుకుంటాను.
అవును. హ్మ్. ఎందుకంటే తాతగారు అటు వైజాగ్‌లో పూర్ణ కామరాజు గారితో కలిపి తాతగారును వాళ్ళు థియేటర్ వైజాగ్‌లో తీసుకురావడం.
అవును, మినర్వా కదా,
అవును. అక్కడ నాకు పూర్ణ పిక్చర్స్ వాళ్ళు చెప్పారు ఇవన్నీ. మా నాన్నగారును సి పుల్లయ్య గారు కలిసే స్టార్ట్ చేశారు అని చెప్పుకుంటూ వచ్చారు వాళ్ళు.
కరెక్ట్ కరెక్ట్.
నేను విజయవాడ ఇప్పుడు లేదంటండి.
ఇప్పుడు ఉందా థియేటర్? లేదు, ఇప్పుడు అదొక కాంప్లెక్స్ అయిపోయింది అనుకుంటాను.
అవును. కాంప్లెక్స్ అయిపోయింది.
యా యా
వాళ్ళు పూర్ణ పిక్చర్స్ వాళ్ళు తర్వాత విజయవాడకు వచ్చారు. ఊర్వశి కాంప్లెక్స్ కట్టారు వాళ్ళు. ఊర్వశి, రంభ, మేనక, ఊర్వశి థియేటర్లు 3 థియేటర్లు ఉన్నాయి కదండి, అవి వాళ్ళవే, పూర్ణ పిక్చర్స్ వాళ్ళవే.
ఓ పూర్ణ పిక్చర్. అదే మినర్వా ఆ రోజుల్లో చాలా, ఇక్కడ మినర్వా ఉండేది, చెన్నైలో ఒక మినర్వా, అక్కడ కాకినాడలో కూడా మినర్వా.
అవును. చెన్నైలో ఉండేది. అవును. అంటే అసలు మీ తాతగారికి సినిమాల ఆలోచన రావడం గొప్ప విషయం కదా ఆ రోజుల్లో, సినిమాలు లేని రోజుల్లో.
లేని రోజుల్లో అదే గోడ మీద బొమ్మ అని ఆ సైలెంట్ ఈరాలో ఆయన స్టార్ట్ చేశారు. ఒక చిన్న డొక్కు కెమెరా అండ్ ఒక వైట్ క్లాత్ ఉండేదన్నమాట. దాంట్లో ఆయన అదేదో క్రాంకింగ్ సిస్టమ్ ఏదో ఉండేదంట, దాంట్లో ఆ గోడ మీద బొమ్మ.
ఓకే.
సో వచ్చే వాళ్ళంతా అది ఒక యునీక్ ఏదో something is going on, something is dancing అని 1925లో.
అవును. ఆహా!
తర్వాత he slowly progress అయ్యి ఆయన he went to 34లో ఆయన ఫస్ట్ చేసిన ధ్రువ అనసూయ.
హ్మ్. ధ్రువ అనసూయ.
అండ్ కలకత్తాలో చేశారు అది.
అదే.
అప్పుడు చెన్నై కూడా రాలా ఆయన.
పైగా కృష్ణవేణి గారిని కూడా సి కృష్ణవేణి అంటారు. సి కృష్ణవేణి గారే అంటారు.
అవునవునవును. అండ్ తాతయ్య గారు ఇంట్రడ్యూస్ చేసిన మెయిన్ పాపులర్ యాక్టర్స్ అంటే భానుమతి గారు, అంజలిదేవి గారు.
ఆ! హ్మ్. అవును.
ఇద్దరు గ్రేట్ లెజెండ్స్ కదా. ఇద్దరికి ఫస్ట్ మూవీ తాతయ్య గారే ఇచ్చారు.
అవును.
And then later on they became super stars అనమాట.
హ్మ్. అవును.
సో అదంతా ఎప్పుడు అంజలిదేవి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. డాడీకి బోడి బాబు అని పేరు.
హుహు.
సో బోడి బాబునే అందరు ఆ ఇండస్ట్రీ వాళ్ళంతా, కాకినాడ ఆ ఏరియా పీపుల్ అంతా అలాగే పిలిచేవారు.
హ్మ్. Okay.
Yeah, great learned person ఆయన. ఎప్పుడు చేతిలో ఒక పుస్తకం ఉంటూనే ఉంటుంది ఎప్పుడు.
అవును. హుహు.
హొరేషియస్ రీడర్. మా ఇంట్లో లైబ్రరీ ఒక full room full of books. BA literature, ఆ రోజుల్లో బిఏ లిటరేచర్.
ఆ! ఇప్పుడేమైనా ఉన్నాయండి అవన్నీ బుక్స్ అన్నీ?
లేదండి, అన్ఫార్చునేట్లీ ఆ ఇల్లు కూడా లేదు ఇప్పుడు, అంటే సేల్ చేసేసాము.
హ్మ్. ఓకే.
బుక్స్ అన్నీ we donated. But ఆ రీడింగ్ హ్యాబిట్ ఇప్పుడు నా డాటర్కి ఉంది, ఆల్వేస్ విత్ అ బుక్.
హుహు.
ఎప్పుడు she likes to read.
okay.
అది సర్టన్ పీపుల్కి ఇది ఇప్పుడు ఎక్కడ పిల్లలు మోస్ట్లీ ఫోనే కదా, ఫోన్ are అదే WhatsApp, YouTube, Instagram.
హుహు. అవును. అదే.
But life is changing, change is a constant అంటారు కదా.
హ్మ్. okay.
So change is good, change is nice.
హ్మ్.
ఇప్పుడు మూవీస్ కూడా ఏం సో మచ్ టెక్నాలజీ. ఆ రోజుల్లో ఒక ట్రిక్ షాట్ చేయాలంటే అదే ఆ డబుల్ రోల్.
అవును.
ఇప్పుడు మమ్మీ కవిత అని ఒక మూవీలో 3 రోల్స్, 3 సిస్టర్స్ ఏదో ఒకటి, 3 times you had to go and stand.
హ్మ్. ఓకే.
ఇక్కడ తీసిన తర్వాత, ఇక్కడ తీసిన తర్వాత, ఇక్కడ తీసిన తర్వాత, then they use to fuse.
Okay.
ఇప్పుడు it's all graphics కదా.
అవును.
So technology is so much improved ఇప్పుడు.
హ్మ్.
So easier ways of shooting. But ఆ రోజుల్లో ఆ లిమిటెడ్ టెక్నాలజీతో వీళ్ళు ఇంత బాగా చేశారు.
అదే.
ఆ ట్రిక్ షాట్స్, కృష్ణాంజనేయ యుద్ధంలో ఆ ఆరోస్ అంతా వెళ్ళి 2 ఆరోస్ మీట్ చేయడం, మళ్ళీ అది బర్న్ అయిపోవడం, అదంతా ఎంత బ్యూటిఫుల్గా కన్సీవ్ చేశారు డైరెక్టర్స్.
అవును. అవును. హ్మ్. అవును. అవును.
కన్సీవ్ చేసి అది చేసినప్పుడు the thrill of the movie was there.
హ్మ్. అదే.
అదే.